2025 మార్చిలో జరుగు ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థిగా నిలబడదాం అనుకున్నాను. మీరందరూ నాకు సహకరిస్తారనుకున్నాను. మాది స్వగ్రామం నారాకోడూరు. నేను విద్యా నారాకోడూరు, తెనాలి, జంపరి, ఉజ్జయిలో జరిగింది. మీరందరూ కూడా మొదట ఓటర్లుగా నమోదు కండి. ఆ విషయమై ఈరోజు ఈడ ఒక కేంద్రాన్ని ప్రారంభించాము. అదేవిధంగా మీరందరూ కూడా నేను నాకు సహకరిస్తారని కోరుకున్నాను. నేను సమస్యల మీద పోరాటానికే ఈ వేదికను ఉపయోగించుకుంటున్నాను. దాదాపు నిరుద్యోగ సమస్య, వ్యవసాయం గిట్టుబాటు కాకపోవడం, అలాగే కార్మికులు అసంఘటిత సంఘటిత కార్మికుల యొక్క సమస్యలు, అలాగే ప్రైవేటు ఉపాధ్యాయుల యొక్క సమస్యలు మాకు తెలుసు. నేను ప్రైవేటు ఉపాధ్యాయుని, దాదాపు 36 సంవత్సరాలు నేను ఉపాధ్యాయుడిగా పనిచేశాను. మీ అందరికీ నేను అలాగే జన విజ్ఞాన వేదికలు అంటే సైన్స్ ఆర్గనైజేషన్ దాదాపు 1987 నుంచి పనిచేశాను. అలాగే విద్యార్థి ఉద్యమాల్లో పాల్గొన్నాను, ఎస్ఎఫ్ఐ ఇటువంటి ఉద్యమాల్లో పాల్గొన్నాను. నాకు ప్రజా సమస్యల పట్ల అవగాహన ఉంది. ఈ విషయమై నేను మీ అందరి తరపున పోరాడతానని వాగ్దానం చేస్తున్నాను. అలాగే ఈరోజు ఆఫీసు ఓపెన్తో పాటు దశ దిశ లక్ష్యాలతో కూడిన ఈ మేనిఫెస్టోను దాన్ని విడుదల చేస్తాను. మీరందరూ కూడా నాకు సహకరించి నన్ను గెలిపిస్తారని కోరుకున్నాను.
2025 మార్చిలో జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మిస్టర్ లగడపాటి వేణుగోపాల్ గారు నాకు గత 25 సంవత్సరాల నుంచి మంచి మిత్రులు. దానికి తోడుగా మా గురువుగారు లాంటి వారు. ఈయన ప్రైవేటు టీచర్స్ అండ్ లెక్చరర్స్ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ చట్టసభలకు తీసుకెళ్ళి పరిష్కరించగల సమర్థవంతులని ఈ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అది కూడా కాక పేద ప్రజల యొక్క సమస్యలను కూడా చట్టసభలకు తీసుకెళ్ళగలి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యలను సాల్వ్ చేయగల సమర్థ గల వ్యక్తి కాబట్టి మనందరము మొదటి ప్రాధాన్యత ఓటుని మా లగడపాటి వేణుగోపాల్ గారికి వేసి అత్యధిక మెజార్టీతోటి ఈ కృష్ణా గుంటూరు పట్టభద్రులు అందరూ గెలిపించగలరని నమ్మకంతో విశ్వసిస్తున్నాను.
కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల అందరికీ కూడా నమస్కరించి తెలియజేయడం ఏమనగా, మన మిత్రులు, సహృదయులు, విద్యావేత్త అయినటువంటి శ్రీ లగడపాటి వేణుగోపాల్ గారు 2025లో జరగబో ఎమ్మెల్సీ ఎన్నికలకు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. అతి సామాన్యుడైనటువంటి వేణుగోపాల్ గారిని ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు అందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతూ ఉన్నాము.